నేను మీ Ravanareddyvenkat. ఈరోజు lulu మాల్కి వెళ్తున్నా.
క్లారిటీ ఆడొస్తుందిరా.
నడుచుకుంటా వెళ్తున్నాం lulu మాల్కి. అసలు ఏం రోడ్డు వీడియో మాకు కనపడట్లేదులే. రోడ్డు మామూలుగా ట్రాఫిక్ నైట్ అయితే మామూలుగా ఉండదు, ఒక లెవెల్ ఒక లెవెల్లో ఉంటుంది ఇక్కడ. సాఫ్ట్వేర్ హైటెక్ సిటీ రూట్ కదా. అటు పైకి వెళ్తే హైటెక్ సిటీ వెళ్తాం, కింద పైకి లెఫ్ట్ తీసుకొని కిందకి వెళ్తే నెక్సాస్కి వెళ్ళొచ్చు. పక్కనే lulu mall కూడా ఉంటుంది. lulu mall అదే దగ్గరకు వచ్చాము. My friend Ram Charan నడవడానికి కష్టపడుతున్నాడు. హాస్టల్ దగ్గర రూమ్, ఆ రూమ్ దగ్గరలోనే ఉంటుంది.
నువ్వు నాకు చేసావా? ఏంద్రా నాకు ఎక్కువ వస్తున్నాయి నా.
వెహికల్స్ లోపలికి వెళ్ళే గేట్లు ఇదంతా క్లోజ్ చేశారులే. అలా వెళ్తున్నాం. ఎంట్రన్స్ ఇదే. రామ్ చరణ్ ఎక్కుతున్నాడు మెట్లు.
అంత తిరిగాకరా. అదేగా. ఏ శ్రీతేజ్ ఉంది, శ్రీతేజ్.
కారు కూడా ఎక్కించారు పైకి. కారు దగ్గరికి వెళ్దాం. బైక్స్ ఉన్నాయి, బైక్స్ బాగున్నాయి.
మొదటగా మొదటగా డైనామా
కింద వాచ్లు ఇవన్నీ ఉన్నాయి.
షుగర్ అంట.
మేకప్ మేకప్ కిట్స్, రెస్టారెంట్స్
మేకప్ కిట్లు కావాలంటే స్టార్బక్స్.
వీటిల్లో మనం కొనలేము, మన వల్ల కాదులే.
అమ్మాయిలు చూస్తుంటే
ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి, అంటే డిమార్ట్ టైపు.
పైకి వెళ్ళావా?
కింద వెహికల్ పార్కింగ్కి వెళ్ళొచ్చు.
రే నీ మొహం పెద్ద
పోయారు దొంగనాయాలు ఎటు పోయారు పోయారు. ఇది కూడా మన వల్ల కాదు, హై రేంజ్లో ఉంటుంది ఎవరు.
చూస్తే మంచి మేకప్ కిట్స్
పాప ల్యాప్టాప్స్, బ్యాగ్స్, చెప్పులు, మేకప్ కిట్స్ వ్యవహారం కసకసలాడుతుంది. లేడీస్ బ్యాగ్స్, అబ్బో ఇవన్నీ వస్తే
వదలరేమో. రే నన్ను అయితే తీబాకరా.
లేడీస్ వస్తే మనల్ని బతకనీరు అనుకుంటా నాకు తెలిసి.
బట్టలు ఉన్నాయి చూద్దామా?
అంతే బట్టలు వ్యవహారం కసకసలాడుతుంది.
చేసుకోవాలా?
ఏదో అట్టట్ట ఫస్ట్ టైం కొద్దిగా బాధిస్తున్నా అనుకుంటున్నా నేనైతే.
అరే ఇది కాదురా, అరే ఇది కాదురా.
జెంట్స్ వేర్ ఇక్కడ ఉంది. జీన్స్, మా వాడికి జీన్స్ కావాలంట మిస్టర్ శ్రీతేజ.
డంబుల్స్, బాల్స్, హెల్మెట్స్, వ్యవహారం, సైకిల్స్ కూడా ఉండాలి నాకు తెలిసి.
ఏ పెయింటింగ్స్,
ఇక్కడ ఒకసారి వచ్చాయి ఇక్కడికి. ఇగో సైకిల్స్, ఎలక్ట్రిక్ సామాన్లు పై ఫ్లోర్ అనుకోండి, ఎలక్ట్రిక్ సామాన్లు అనుకోండి పై ఫ్లోర్, ల్యాప్టాప్స్ ఇవన్నీ ఉంటాయి. రేట్ బో యాక్స్
పెయింటింగ్ పెయింటింగ్స్ పైన
తెలిసి కావాల్సినవి అన్నీ దొరుకుతాయి అనుకుంటా, ఇల్లు కట్టడానికి తప్ప. బ్యాగ్స్, ఎలక్ట్రిక్, అబ్బో స్టవ్లు, కుక్కర్లు, ఫ్రిడ్జ్లు, లేని వస్తువు లేదు. ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి ఇటు. ల్యాప్టాప్స్, కీబోర్డ్స్, మొబైల్ పౌచ్లు అక్కడ ఉన్నాయి. వాచెస్.
ఏదైనా సెకండ్ ఫ్లోర్
ఎంట్రీ అవ్వ పక్క, ఎగ్జిట్ అవ్వ పక్క ఉంటుంది.
ఇదే టీ అండ్
ఇది సెకండ్ ఫ్లోర్కి వచ్చాము.
ఫుడ్ కోర్ట్ కాదు ఉందే.
లెఫ్ట్ పైకి వెళ్ళాలంటే అటువైపు వెళ్ళాలి మళ్ళీ మనం.
అరే నీ వెనకాల ఉన్నా చూడరా, అది ఎర్రదా ముందే
పూమా అన్నీ మన రేంజ్లో లేవు అసలు, మనకంటే హై రేంజ్లో ఉన్నాయి. ఫోన్లకు సంబంధించినవి కూడా, డ్రెస్ మెటీరియల్స్. ఈ ఫ్లోర్ అంతా food food section third floor. మా వాళ్ళు ఎలా తీయాలని గైడెన్స్ ఇస్తున్నారు. ఏదో ఫస్ట్ టైం ట్రై చేస్తుంటే
అది
బేవసంగా తింటారు.
ఇక్కడ బీభత్సంగా తింటారు.
ఏది కావాలి ఏది కావాలంటే అది ఉంటుంది.
మన రే మన రేంజ్ అయితే అసలు కాదు.
అలానే వాళ్ళ దాంట్లో
బడ్జెట్ కూడా తక్కువలోనే ఉన్నాయి అన్నీ. నా వల్ల కాదులే వ్యవహారం అంతా. మూవీ థియేటర్ కూడా ఉంది దీంట్లో, లులు మాల్లో.
ఏ
Cinema ticket counter,
చాలాసేపు నుంచి వెయిట్ చేస్తా.
K F C reading. ఇదైతే మన ఒంగోలులో కూడా ఉందిలే, అంత ఏం కాదు, ఉండదు. ఇక్కడ ఏం మరి చూడలేదు, మన వల్ల కాదు ఇదంతా. ఇంకా పైకి వెళ్దాం, పైన గేమ్ సెక్షన్ ఉంటుంది. My friends గాలినాయాళ్ళు. ఫ్లోర్ అంతా గేమ్ సెక్షన్ అనమాట.
అయితే గేమ్ సెక్షన్కి వచ్చామండి ఇప్పుడే ఇప్పుడే
ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్, అది గ్రౌండ్ ఫ్లోర్ కాదులే, ఫస్ట్ ఫ్లోర్.
ఇప్పుడైతే గేమ్ సెక్షన్కి వచ్చామండి.
Games, car, books section కూడా ఉంది.
ఇప్పుడైతే గేమ్లు అయితే మామూలుగా లేవండి. ఇక్కడైతే బుక్స్ ఉన్నాయి.
క్రాస్ వాట్ బుక్స్ చూడడానికి చాలా అందంగా ఉన్నాయి, బట్ మనకు చదవడం లేము, అంత సీన్ లేదు మనకి.
ఇక్కడైతే ఇప్పుడు బిర్యానీ బిర్యానీ మన కాస్ట్లీయే.
బిర్యానీ కూడా మన కాస్ట్లోనే ఉంది వ్యవహారం. గేమ్స్ ఆడ
మేము లాగర్స్
మా వాళ్ళంతా వ్లాగింగ్ చేస్తున్నారు, గైడెన్స్ ఇస్తున్నారు వ్యవహారం. ఈ ఏమో ఇది కలెక్ట్ చేసే మా వాడు ఒకసారి అల్లాడిచ్చాడు, కానీ మనకు కార్డు లేదులే, మన అంత బడ్జెట్ లేదు మన కాడ వ్యవహారం అప్పుడు.
అక్కడైతే గేమ్లు ఆడుతున్నాం. కార్డు పెట్టాలి. ఇప్పుడైతే ఫైర్ గేమ్.
ఏ కృపాపురం అల్లాడిస్తాడు. శ్రీతేజ కూడా వెళ్తున్నాడు. చాక్లెట్స్ మళ్ళా మన రేంజ్ అంటే మన వాళ్ళు ఏమో చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు వస్తే. మనం ఎంజాయ్ చేయాలంటే తడిసి మోపెడైతే వ్యవహారం.
Okay friends,
దీని పేరేందో మనకు తెలియదులే, మనకు అనవసరం.
Bunsy grill plate Together this cost is heavy.
వస్తే మటుకు చిన్నపిల్లలు వస్తే మటుకు అల్లాడేస్తారు. ఈడ వ్యవహారం కసకసలు ఆడుతుంటది.
చెప్పు, ఈ యాప్ చెప్పు. ఇదేంటో మనకు తెలియదు.
ఇది షేకిస్తుందేమో, అల్లాడిస్తుందేమో నాకు తెలిసి.
ఇప్పుడైతే మన కార్ చూస్తున్నాము. ఆ కార్
పిల్లలు బైకులు అల్లాడుతారు, ఏయ్ గుద్దుతున్నారంట.
గర్ల్స్ అల్లాడుతుంది
ఫ్రీ ఫైర్ అర్థం చేస్తారు. ఇవి పెట్టుకుంటే ఇంక రియల్గా దూకినట్టు ఉంటుందేమో. ఫ్లైట్ అమ్మో, ట్రైను, గుర్రాలు, ఏయ్ జెట్ ఫ్లైట్ ఇది ఎక్కొచ్చు మనం, బట్ అంత సీన్ లేదులే. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మన ఏజ్ దాటిపోయింది ఎంజాయ్ చేసి దాటి. విఆర్ గ్లాసెస్ పెట్టుకొని ఇంక అల్లాడేస్తారు అనుకుంటా. ఇంకే ఆ కారు బాగుంది పెద్దది. సింగిల్ ట్రైన్ లుక్ లెఫ్ట్, పెద్ద బండి రన్ అవుద్దా ఇది? కింద పెట్టారు,
పెట్టారు.
కార్డ్స్ ఇస్తారు అనుకుంటా ఇక్కడ tickets. Ice cream ice cream తిందామా? వద్దులే. కింద ఫ్లోర్ అంతా ఫుడ్ సెక్షన్.
అవును మరి
ఆ కింద ఫ్లోర్ బట్టలు, ఎలక్ట్రానిక్స్ అన్నీ ఉంటాయి నాకు తెలిసి. ఇసుక సిమెంట్ తప్ప మిగతా అన్నీ ఉంటాయి. మళ్ళీ మనం కిందికి పోవాలంటే అక్కడికి వెళ్ళాల్సిందే. రెస్టారెంట్ అయితే ప్రైజులు మనకు తగ్గట్టే ఉన్నాయి. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. కిందికి వెళ్ళాలంటే ఇటు రావాల్సిందే, మళ్ళీ అటు నుంచి వెళ్ళలేము. ఇటే కిందకి వెళ్ళేది. ఏం చేస్తాం, అయిపోయింది మన పని. మా వాళ్ళు యుద్ధం చేస్తున్నారే. బాక్స్ ఆఫీస్ ఎందుకు అందరు లవర్సే ఉంటారు, మనకేమో సింగిల్ బస్సులే మనకి. Friends Royal Nayal number one air force of India.
నువ్వు స్టిక్ తీసి స్టిక్ దా ఈసారి.
ఫుల్ వేసుకోకుండా వస్తాయి, గోల్ చేస్తాయి. అటు ఇటు రెండు ఉన్నాయి.
The products were very awesome.
అట్లా బాగానే ఉన్నాయి కానీ
The products were very awesome.
అయితే మన రేంజ్ కాదు. మన ఎంత వెయ్యికి రెండు జాతలు ఒక జాత వచ్చాయి. మోచి అంట, మనం ఇప్పుడు చూడలే. ఫైకర్ సెంట్ బాటిల్ మనకు పల్లెటూరు నుంచి వచ్చినవాడు అయితే ఫస్ట్ టైం కొత్తగానే ఉంటుంది. రాలేదని బుజ్జి బొమ్మ పెట్టారు. ఇంతటితో మనం లాగైతే ముగిసిపోయింది.
Like చేయండి.
ఇంకా మళ్ళీ కలుసుకుందాం రేపు నెక్సెస్లో కలుసుకుందాం. Bye bye.